నాకు L4 L5 disc bulge ఉంటుంది, కాలు జాలు ఉంటుంది అనమాట. ఎక్కువ పని చేయలేకపోతున్నా రీసెంట్ టైమ్స్లో. కానీ రాత్ర పూజ రూమ్ క్లీన్ చేశానని ఒక వీడియో పెట్టాను కదా, దాని తర్వాత ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయి నడుము నొప్పిగా ఉండి పడుకున్నాను అనమాట. ఏమీ భోజనం పెట్టలేదు మా వాళ్ళకి. వాళ్ళు చక్కగా ఆమ్లెట్లు వేసుకుని, మా అబ్బాయి వేస్తాడు ఆమ్లెట్, వేసి చక్కగా భోజనాలు తిన్నారు. తిన్న చైర్స్ అలాగే చక్కగా చేయి కూడా మంచిగా కడిగినట్టున్నారు, నాప్కిన్లకు రుద్దుంచారు. మందుల కవర్లు, సోఫాలు ఇవన్నీ వర్కులు చేసి ల్యాప్టాప్లు టీపై మీద ఇలా పెట్టేసి చక్కగా హ్యాపీగా నిద్రపోయారు. నేను మార్నింగ్ లేసేసరికి చూడగానే పిచ్చెక్కిందండి. కానీ నాకు పిచ్చెక్కిందని చెబితే ఇంకా ఎక్కిచ్చేస్తారు. సో అసలు మాట్లాడలే, సైలెంట్గా పని చేసుకున్నా. ఇలా సైలెంట్గా పని చేసుకున్నాం అనుకోండి, ఒక అరగంట అదే ఎందుకు చేయలేదు, ఇలా చేశారేంటి అలా చేశారు అన్న ఏంటి అని అన్నాను అనుకోండి, ఉల్టా నా మీద పడిపోతాయి. సో అసలు మాట్లాడుకోకుండా పని చేసుకోవడం అనేది ఒక అదృష్టం. మాట్లాడగలిగి కూడా మగవాళ్ళలాగా బ్రతకడం. సైలెంట్గా పని చేసుకుంటే ఏ బాధ ఉండదు. అదే ఇదేంటి అదేంటి అన్నామనుకోండి, ఏదో ఒక ఇబ్బంది కలిగిపోతుంది, ఇంకా ఎక్కువ అవుతుంది బ్యాక్ పెయిన్, మనసు గాయపడితే. ఈ చిట్కాని తెలుసుకుని నేను రీసెంట్ టైమ్స్లో అయితే అసలు ఏం మాట్లాడట్లేదు. అనవసరం, ఎప్పటికైనా చేసుకోవాలి, చేద్దాం సాయంత్రం వరకు, పోయేదేముంది అని అయితే అలవాటు చేసుకున్నాను. కాబట్టి హ్యాపీగా ఇల్లు నీట్గా పెట్టాను, ల్యాప్టాప్ ఎదురుగుండా పెట్టాను. మర్చిపోయి ఎక్కడికి వెళ్ళిపోతారో మా వారు అని. నిన్న మర్చిపోయారు. ఈ టవల్ ఏంటి ఇక్కడ ఉందనా, ఇక్కడ లేకపోతే ఇంకో కొత్త టవల్ తీస్తారు. సో ఇలా ఉంది.